రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం మధ్యాహ్నం సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. అభివృద్ధి పనులపై జరిగిన ఈ సమీక్ష సమావేశం సందర్భంగా వివిధ డివిజన్లలో సాధించిన ప్రగతి, జరగాల్సిన అభివృద్ధి గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ పరంగా మంజూరైన నిధుల గురించి ఆరా తీశారు. ప్రతి డివిజన్లో సంపూర్ణంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేలా ప్రణాళికలు రూపొందించాలని ఆదేశాలు జారీ చేశారు.
ప్రజల యొక్క పూర్తి శాతం కనీవిని ఎరుగని రీతిలో మద్దతు పలికి రామగుండం వైపు రాష్ట్ర నాయకులు కూడా అందరూ చూసే విధంగా ఒక గొప్ప తీర్పునిచ్చి నాకు అవకాశం ఇచ్చినారు. ఈరోజు వారు ఇచ్చిన అధికారంతో శాసనసభ్యుడిగా మీ అందరితో కలిసి మీ అందరితో మాట్లాడి రామగుండం కార్పొరేషన్లో ఇక్కడ బాగా అనుభవం ఉన్న కార్పొరేటర్స్, మరి అదే మాదిరిగా ఒక విద్యావంతుడైనటువంటి మేయర్, మరి కమిషనర్ ఉన్నా కూడా గత పది సంవత్సరాల్లో రామగుండం అనేది ఎంతో ఎదగాల్సినటువంటి రామగుండం, అభివృద్ధిలో ఉండాల్సిన రామగుండం ఈరోజు పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. అభివృద్ధి లేదు. ఏ వాడకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మాకు మా ప్రాంతం అభివృద్ధి చెందలేనటువంటి ప్రయత్నం మాట తప్ప ఇంకోటి వినలేదు. మరి దానికి కారణం మరి ఎందువల్ల జరిగింది, ఇప్పటివరకు ఎన్ని నిధులు వచ్చినాయి, మేయర్ గారు ప్రయత్నాలు చేసినా మరి కార్పొరేటర్లు అడిగినా కూడా ప్రభుత్వం నుంచి నిధులు ఎందుకు తీసుకురాలేకపోయినారు, తెచ్చిన ఎన్ని వరకు ఎంతవరకు ఆ గ్రాంట్స్ని యూజ్ చేసుకోగలిగినారు, సరైన ప్రాంతంలో ఇవ్వగలిగినారా లేదా, సో సమగ్రంగా అధికారులందరూ కూడా మరి దానిపై దృష్టి సారించి మీకు పూర్తిగా అవగాహన ఉంటుంది కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ఇంజనీరింగ్ సంబంధించిన డిపార్ట్మెంట్ అంతా కూడా వర్క్స్ మీద పూర్తి స్థాయి వివరణ నేను మీతో కోరడానికి, దాని తర్వాత మరి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఏ రకమైనటువంటి నిధులు తీసుకురాగలుగుతాం, మరి సమిష్టిగా ముందుకు పోయేటువంటి కార్యక్రమం చేయగలుగుతాం మీద సమీక్ష జరిపే కార్యక్రమానికి రావడం జరిగింది. కాబట్టి.